ఎగ్జాక్ట్గా 2 years back నా లైఫ్లో టోటల్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న టైంలో ఫస్ట్ టైం నేను ఈ టెక్నిక్ని తెలుసుకున్నాను. దీన్ని రైట్ వేలో ఈ రోజు వరకు ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. ఈ యొక్క టెక్నిక్ వచ్చేసి EFT టాపింగ్ టెక్నిక్. చివరి వరకు చూడండి, మీ లైఫ్లో మ్యాసివ్ చేంజ్ చూస్తారు. మీరు గనక లైఫ్లో ఎదగాలి, మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటకు రావడానికి రెడీగా ఉన్నట్టయితే. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో రైట్ వేలో, సైంటిఫిక్ వేలో మీ లైఫ్లో ఈ యొక్క EFT టాపింగ్ ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకోబోతున్నాం. EFT టాపింగ్ అంటే సింపుల్గా emotional freedom technique. మన బాడీలో కొన్ని మెలోడిక్ పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్లో మనం ట్యాపింగ్ చేయడం వల్ల, ఆ పాయింట్లో ఇలా టచ్ చేయడం ద్వారా మన బాడీలో హై ఎనర్జీలోకి తీసుకురావడం జరుగుతుంది, నెగిటివ్ ఎమోషన్స్ని బ్రేక్ చేసి. మరి ఏంటి అని కనుక చూసినట్టయితే మన లైఫ్లో ఉన్న, మన బాడీలో ఉన్న ఈ నెగిటివ్ పాయింట్స్ని హీల్ చేయడానికి, ఆ యొక్క నెగిటివ్ని సఫరేట్ చేయడానికి చైనీస్ మెథడ్ అయిన అండ్ ప్రజెంట్ ఆధునిక న్యూరో సైన్స్ కలయికతో ఉందే ఈ EFT టాపింగ్. చాలా మంది EFT టాపింగ్ గురించి హార్వర్డ్ యూనివర్సిటీలో కావచ్చు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో కావచ్చు, 100+ ఈ యొక్క రీసెర్చ్లు అనేవి జరగడం జరిగింది. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే most powerful person doctor Joe Dispenza and Tony Robbins వాళ్ళు ఈ యొక్క ప్రోగ్రామ్స్ దీని గురించి టీచ్ చేయడం జరుగుతుంది. సైన్స్ ఏమంటుందంటే మీరు గనక EFT టాపింగ్ డైలీ గనక మెలోడిక్ పాయింట్స్ నేను చెప్తాను ఏంటనేవి, ఇక్కడ ప్లేస్లో ట్యాపింగ్ కనుక చేయడం వల్ల మీ బాడీలో 43% కార్టిసాల్ అనేది కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, 90% వరకు తగ్గుతుంది. మీరు గనక అబ్జర్వ్ చేసినట్లయితే అమిగ్డాలా ఎస్, మీ బాడీలో నెగిటివ్ ఎనర్జీస్ని, బ్రెయిన్లో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీని క్లీన్ చేసి క్లీన్గా అండ్ మీరు ఎంతో కూల్గా, మీరెంతో సైంటిఫిక్గా, ఎనర్జెటిక్గా కనెక్ట్ అవడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ మీ బాడీలో న్యూరో కనెక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్ కావచ్చు, ఏదైనా ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకోవడంలో, ఏదైనా విషయాన్ని మర్చిపోవడంలో, ఇలాంటి ఏదైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో దానికోసం, అండ్ మన బాడీలో స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని హీల్ చేయడానికి ఇది మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటనే విషయాలు కనుక చూసినట్టయితే మీరు మరి ఈ చెప్పే పాయింట్స్ని నెక్స్ట్ 10 minutes practice చేయడానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే చాట్ బాక్స్లో I'm ready అని టైప్ చేయండి. మీరు కనుక రైట్ వేలో రెడీగా ఉన్నట్టయితే దీన్ని మీరు బ్రేక్ చేయొచ్చు. బై the way, మీరు దేనికోసం ట్యాప్ చేస్తున్నారో సింగిల్ ఎమోషన్ని కనెక్ట్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు EFT టాపింగ్ అనేది మీ లైఫ్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు, మీరు హెల్త్ పరంగా, రియల్ పరంగా, కెరియర్ పరంగా, ఎస్. కానీ ఒకే ఏరియాలో ఒకే టైం ఫోకస్ అనేది చేయండి. రియాలిటీగా మీరు గనక ప్రాక్టీస్ చేస్తే మీ బ్రెయిన్ రీప్రోగ్రామ్ చూస్తారు అండ్ మీ బ్రెయిన్లో ఆ positive vibration within the 5 minutes చూస్తారు. I will give 100% guarantee. చాలా మంది నా కమ్యూనిటీలో ప్రాక్టీస్ చేస్తున్నారు, మీరు ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నారు. ఎస్, ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి అండ్ నాతో పాటు ఎగ్జాక్ట్గా ప్రాక్టీస్ అనేది చేయండి. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటనే విషయాలు కనుక చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కరాటే చౌక్లో ట్యాప్ చేయండి.
ఈ ప్లేస్లో ట్యాప్ చేయండి. ఈ ప్లేస్లో ట్యాప్ చేస్తూ నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. మీరు ఏ ప్రాబ్లం తీసుకున్నారో same problem. Even though I'm suffering this problem, deeply completely love and accept myself. నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను అని ట్యాపింగ్ చేయాలి. జస్ట్ 1 సెకండ్, నేను మీకు ఇక్కడ దీనికి సపరేట్ హీలింగ్ మ్యూజిక్ అనేది ఉంటుంది. ఆ హీలింగ్ మ్యూజిక్ అనేది షేర్ చేస్తున్నాను. జస్ట్ ప్రతి ఒక్కరు ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరు ట్యాప్ చేయండి. ఎస్, ఈ ప్లేస్లో ట్యాప్ చేయండి. ఈ ప్లేస్లో ట్యాప్ చేస్తూ even though I'm suffering this problem, మీరు ఏ ప్రాబ్లం అయితే తీసుకున్నారో ఆ ప్రాబ్లాన్ని చెప్పాలి. నా లైఫ్లో ఎదురవుతున్న మనీ ప్రాబ్లమ్స్, నా లైఫ్లో ఎదురవుతున్న కెరియర్ ప్రాబ్లం, నా లైఫ్లో ఎదురవుతున్న రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, నా లైఫ్లో ఉన్న హెల్త్ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం అవుతుందో ఆ ప్రాబ్లాన్ని చెప్తూ, ఈ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. నేను 100% రెడీగా ఉన్నాను ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి. నేను 100% రెడీగా ఉన్నాను. నేను ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ఈ ప్లేస్లో ట్యాప్ చేస్తూ చెప్పాలి, ఇంటెన్షన్ సెట్ చేస్తాం. హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, ఈ హెల్త్ ప్రాబ్లాన్ని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఈ మనీ బ్లాకేజెస్ని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. టెన్షన్గా ఫీల్ అవుతున్నారు, ఈ టెన్షన్ని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. ఏదైతే తీసుకున్నారో దాన్ని ట్యాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ట్యాప్ చేయండి హైబ్రో స్టార్టింగ్ పాయింట్ ఈ ప్లేస్లో. Very good. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, నా బాడీలో ఉన్న స్ట్రెస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఈ ఓవర్ థింకింగ్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఈ laziness release. Very good. Side of the ఐస్లో tap చేయండి. ఈ ప్లేస్లో, గ్యాస్, ఈ ప్లేస్లో నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, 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 నా బాడీలోని ఈ negative energies release. Very good. Under the ఐస్లో tap చేయండి. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్.
Very good. Under the నోస్లో tap చేయండి. ఎస్, మీరు ఏదైతే ప్రాబ్లం తీసుకున్నారో సేమ్ ప్రాబ్లం రిలీజ్ అంటూ ట్యాప్ చేయాలి. నా మనీ బ్లాకేజెస్ రిలీజ్, నా హెల్త్ ప్రాబ్లమ్స్ రిలీజ్. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని నేనే క్రియేట్ చేశాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఆలోచనల వల్ల, నాలో ఉన్న ఈ లేజినెస్ వల్ల, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడం వల్ల ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లాన్ని వదిలేస్తున్నాను. నా బాడీలోని ప్రాబ్లమ్స్ అన్ని రిలీజ్. Very good. చిన్ పాయింట్లో ట్యాప్ చేయండి. నా బాడీలోని ప్రాబ్లమ్స్ అన్ని రిలీజ్, నా బాడీలోని ప్రాబ్లమ్స్ అన్ని రిలీజ్, నా బాడీలోని ప్రాబ్లమ్స్ అన్ని రిలీజ్, నా బాడీలోని ఈ ప్రాబ్లమ్స్ అన్ని రిలీజ్. వెరీ గుడ్. కాలర్ బోన్లో ట్యాప్ చేయండి. నా బాడీలోని ప్రాబ్లమ్స్ అన్ని, ఈ మెరోడిక్ పాయింట్స్, ఈ పాయింట్స్లోనే ఎనర్జీ క్లాట్ అయి ఉంటుంది నెగిటివ్. అవి మనం ట్యాప్ చేయడం వల్ల రిలీజ్ అవుతూ ఉంటుంది. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, నా బాడీలోని negative energies release. Yes, under the ఆర్మ్లో tap చేయండి. వెరీ గుడ్. ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. నేను చూస్తున్నాను మీరు ట్యాప్ చేయట్లేదు. ఎస్, ట్యాప్ చేయండి. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్. ఏ మిమ్మల్ని, ఎస్, బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, ఈ బాడీలోని negative energies release. Very good. Opposite సైడ్లో ట్యాప్ చేయండి. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, నా బాడీలోని negative energies release. Very good. Top of the head. నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, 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 నా బాడీలోని నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్. లోతైన శ్వాస తీసుకో. ఇలా గనక మీరు డైలీ ట్యాపింగ్ చేసినట్టయితే, ప్రతిరోజు గనక మీరు ఇలా ట్యాపింగ్ చేసినట్టయితే మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని టోటల్గా హీల్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్లో ట్యాపింగ్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. Eyebrow starting point, side of the eyes, under the eyes, under the nose, chin point, తర్వాత వచ్చేసి collar bone, under the arm, opposite side head పైన ఒక రౌండ్ అనేది కంప్లీట్ అయింది. ఇలా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి? మీరు గనక రైట్ వేలో డైలీ ఒక్కొక్క ప్రాబ్లం మీద తీసుకొని గనక ప్రాక్టీస్ చేసినట్టయితే ఈజీగా మీరు మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని టోటల్గా రిలీజ్ చేసుకోవచ్చు. Daily at least 5 to 10 minutes practice చేయండి. ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేయండి. మీరు ఏ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లాన్ని ఈజీగా రిలీజ్ చేసుకోవచ్చు. కామెంట్ బాక్స్లో డైలీ ప్రాక్టీస్ అని టైప్ చేయండి. అండ్ ఒకవేళ మీరు కనుక ఈ యొక్క ప్రోగ్రామ్ గురించి ఇంకా నేర్చుకోవాలి, ఇంకా రైట్ వేలో ప్రాక్టీస్ తెలుసుకోవాలి, మనం ఓన్లీ డెమో ప్రాక్టీస్ చేసాం, దీని వెనుక సైంటిఫిక్ని తెలుసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend the my program. I will teach you 3 days free boot camp to Open up no plus EFT certified program గురించి ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈ వీడియోలో ఏం నేర్చుకున్నాం అని కనుక చూసినట్టయితే వీడియోలో మనం ఫోకస్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ EFT ఏంటి, EFT practice చేయడం వల్ల సైంటిఫిక్ రూల్స్ ఏంటి, చైనీస్ యొక్క 5000 ఇయర్స్ బ్యాక్ ఉన్న ఈ మెథడ్ని మనం ఎలా ఆధునిక సిచ్యువేషన్లో యూజ్ చేస్తున్నాం, దీని గురించి హార్వర్డ్ యూనివర్సిటీలో కావచ్చు అండ్ ఎటువంటి రిజల్ట్ తీసుకొస్తున్నారు, ఎన్ని ఎక్స్పెరిమెంట్ చేశారు, ఎలా ప్రాక్టీస్ చేశారు అనే విషయాల గురించి ప్రాక్టీస్ అనేది చేయడం జరిగింది. తర్వాత మెరడిక్ పాయింట్స్ తెలుసుకున్నాం, ఎలా ట్యాపింగ్ చేయాలో తెలుసుకున్నాం, ప్రాక్టీస్ అనేది చేయడం జరిగింది. My dear, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి అండ్ నేర్చుకోండి. ఇంప్లిమెంటేషన్ చేస్తూ మీ లైఫ్లో చేంజెస్ తీసుకోండి. వీడియో కనుక జెన్యున్గా మీకు నచ్చినట్టయితే మీరు ఇచ్చే నాకు ఒక బూస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి అండ్ అదేవిధంగా వీడియోని లైక్ చేసుకోండి, మీ క్లోజ్ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you, I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చాట్ బాక్స్లో తెలియచేయండి, మీ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మంచిగా అనిపించిందా, మంచిగా అనిపించలేదా, ఏమేమి చేంజెస్ తీసుకోవాలి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, మీరు ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. I will give 100% support మీ లైఫ్లో చేంజెస్ కోసం. అండ్ ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు చివరి వరకు వీడియో చూస్తారంటే your massive action taker. I love you, I love you. Me goals అన్ని ఈజీగా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.